ఆన్లైన్ బెట్టింగ్స్పై సిట్ చీఫ్గా ఐజీ రమేష్ రెడ్డి, ఇక సభ్యులుగా సింధు శర్మ, వెంకటలక్ష్మి, చంద్రకాంత్, శంకర్. దర్యాప్తును పర్యవేక్షించనున్న సిఐడి చీఫ్ డీజీ శిఖా గోయల్ తొంభై రోజుల్లో సమగ్ర నివేదిక అందించాలని డీజీపీ ఆదేశాలు జారీ చేసిండ్రు. ఇక్కడ ఆన్లైన్ బెట్టింగ్ అంటే నిజంగా అసలు ఆగమాగం అవుతున్నాయి జీవితాలు మొత్తం కూడా. వాడు బెట్టింగ్ పెట్టేసి ఇప్పుడు లక్ష వస్తాయి, రెండు లక్షలు వస్తాయి, రెండు లక్షలు వస్తాయి, నాలుగు లక్షలు వస్తాయి, ఇట్లా ఇట్లా అని చెప్పేసి ఫస్ట్ వచ్చినట్టే చేస్తారట. ఆ తర్వాత మొత్తం పెడతా ఉంటే పెడతా ఉంటే అటే పోతాయి. ఇక అటే పోయి మొత్తం లక్షల రూపాయలు పోగొట్టుకొని జీవితాలే ఆగమైపోయినాయి మొత్తం కూడా. చాలామంది కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. ఆత్మహత్యలు పరిష్కారం కాదు, కాకపోతుందంటే అటువంటి జరుగుతూ ఉన్నాయంట. కాబట్టి వీటిలో పోకు పోక పోకండి. దీనికి సంబంధించి ప్రత్యేకంగా అధికారులు నియమించింది రాష్ట్ర ప్రభుత్వం. దానికి సంబంధించి ఐపీఎస్ ఆఫీసర్లు కూడా నియమించింది. అయితే దీనిపైన దర్యాప్తు చేస్తున్నారంట. ఆన్లైన్ బెట్టింగ్స్ పనిచేసి బెట్టింగ్స్ పని పట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ కేసుల దర్యాప్తు కోసం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను ఏర్పాటు చేసింది. Inspector general of police I G Ramesh Reddy చీఫ్గా మరో నలుగురు సభ్యులతో సిట్ని ఏర్పాటు చేస్తూ డీజీపీ జితేందర్ ఉత్తర్వులు జారీ చేశారు. సభ్యులుగా intelligence intelligence S P C H Sindhu Sharma, C I D economic అఫె offences wing S P K Venkatalakshmi, high Cyberabad additional S P attached S Chandrakant, C I D economic offensive wing D S P M శంకర్ను నియమించారు. అయితే సిఐడి చీఫ్ డీజీ శిఖా గోయల్ దర్యాప్తును పర్యవేక్షిస్తారట. తొంభై రోజుల్లో రిపోర్టు. పంజాగుట్ట, మియాపూర్ పోలీస్ స్టేషన్లో నమోదైన బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ల కేసును సిట్కు బదిలీ చేయాలని సంబంధిత అధికారులకు సోమవారం ఆదేశాలు అందాయి. అయితే దర్యాప్తు చేసేందుకు అవసరమైన ఆర్థిక నిపుణులు, లా ఎన్ఫోర్స్మెంట్ అధికారులు, ఆడిటర్లు, ఫోరెన్సిక్ ఇన్వెస్టిగేషన్ స్పెషలిస్టులు సహా ఎలాంటి అధికారులైనా సరే సిఐడి డీజీ ఆమోదంతో నియమించుకోవచ్చని డీజీపీ తన ఉత్తర్వుల్లో పేర్కొన్నారంట. పూర్తి నివేదికను తొంభై రోజుల్లోగా అందించాలని చెప్పేసి అంటా ఉన్నారు. మరి ఏం చేస్తారు? ఇది ఆన్లైన్ బెట్టింగ్కి సంబంధించినటువంటి దీనికి ఈ యాప్లను ప్రమోట్ చేసిన వాళ్ళకి సంబంధించి ఏం చేస్తారు? తర్వాత ఈ బెట్టింగ్లను చేసిన వాళ్ళు ఏం చేస్తారు? వీటన్నిటికి సంబంధించి మరి గప్పటి లెక్కనే అప్పుడు ఏంది అది drugs case drugs case drugs case అని చెప్పేసి అప్పుడు హీరోయిన్లని హీరోయిన్లు అందరూ పట్టుకొచ్చారు. పట్టుకొచ్చేసి ఇగ చేస్తున్నాం దర్యాప్తు, అగ చేస్తున్నాం దర్యాప్తు, వీళ్ళది ఇవాళ వెంట్రుకలు తీసుకున్నారు, వీళ్ళది రక్తం తీసుకున్నారు, తీసుకొని చూసిండ్రు, టెస్ట్ చేసిండ్రు, అట్లా ఇట్లా అన్నారు. లాస్ట్కి వస్తే తప్పుడే కూర్చున్నారు. మరి అట్లనే ఇదేమైనా చేస్తారని చెప్పేసి డౌట్ వస్తూ ఉందంట.